బాడంగి మండలం అల్లు పాల్తేరు వద్ద తోటపల్లి కుడి కాలువకు గండిపడింది. దీంతో వృధాగా నీరు పోతుంది. ప్రాంతంలో నీళ్లు వదిలిన ప్రతిసారి గండి పడుతుంది. గత ప్రభుత్వం తూతూ మంత్రంగా పనులు చేయడంతో గండ్లు పడుతున్నాయి. దీన్ని పరిశీలించిన డిఈ ఎలుకలు నీరు తాగడానికి వచ్చి కన్నాలు పెట్టడంతో ఆ నీరు అందులో చేరి గండి పడుతుందని చెప్పారు. గండిపడిన ప్రాంతాన్ని ఎమ్మెల్యే బేబీ నాయన పరిశీలించారు. రైతులకు ఇబ్బందులు లేకుండా పని జరిపిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ప్రభుత్వం నుంచి నిధులు రాకపోతే సొంత నిధులతో పనులు ప్రారంభిస్తానని ఎమ్మెల్యే రైతులకు భరోసా ఇచ్చారు.
1.5-2 కిలోమీటర్ స్ట్రెచ్లో నేను ఏదైతే భయపడ్డానో అదేవిధంగా గండి ఇవాళ పడ్డం జరిగింది. చాలా విచిత్రంగా పడ్డం జరిగింది. లైనింగ్ లో నుంచి గండి పడ్డం జరిగింది. ఇది చాలా క్రానిక్ ప్రాబ్లంగా తయారైంది. తప్పకుండా ఈ వర్షాకాలం రైతుకి ఇబ్బంది అవ్వకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, మేము అవనివ్వండి, రైతులు అవనివ్వండి, అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎప్పుడు ఏ గండి వచ్చినా దాన్ని పూడ్చడానికి సంసిద్ధంగా ఫండ్స్ కొరత లేదు. అవసరమైతే నేను నా సొంత డబ్బు ఇస్తాను. రైతుకి ఇబ్బంది లేకుండా మనం గండ్లు పూడ్చడానికి ఏర్పాటు చేస్తున్నాం. ఈ వర్షాకాలం ఈ పంట అయిన వెంటనే శాశ్వతంగా ఇక్కడ మరమ్మతులు చేపట్టి కొన్ని పేమెంట్స్ అవ్వకపోవడం వల్ల కాంట్రాక్టర్స్ కూడా అంతకుముందు ముందుకు రాలేదు. వాళ్ళకి వెంటనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడి ఆ కాంట్రాక్టర్స్ తెప్పించి వెంటనే మాట్లాడి దానికి జరగవలసినటువంటి ఏదైతే ప్రొసీజర్ ఉందో వెంటనే చేపట్టి ఈ పంటకి ఎక్కడ ఇబ్బంది వచ్చినా దానికి అప్రమత్తంగా ఉంటూ ఈ పంట అయిన వెంటనే ఎప్పుడైతే కెనాల్ని మూసేస్తారో అప్పుడు శాశ్వతమైన మరమ్మతులు చేపట్టి ఈ ప్రాబ్లం అనేది మళ్ళీ రిపీట్ అవ్వకుండా తగిన చర్యలు తీసుకుంటామని పత్రికా సోదరులందరూ.